Eroje senivaram. senivaram రోజున మీరు pasupu rangu daramtho elacheste గనుక మీ యొక్క అన్ని panullo vijayam కలుగుతుంది. మీకు అష్టైశ్వర్యాలు లభిస్తాయి. మీరు కోరుకున్న కోరిక తీరుతుంది. మీకు ఏదైతే ఆటంకం ఆపద రాబోతుందో ఆ ఆటంకం ఆపద నుండి డెఫినెట్గా మిమ్మల్ని కాపాడుతుంది. మనకు తెలియకుండానే ఆపదలు సంభవిస్తూ ఉంటాయి కొన్నిసార్లు. అలాంటి సమయంలో మనం pasupu rangu daramtho ఇలా చేయడం వల్ల ఆ ఆపద నుండి రక్షించబడతాము. కలియుగ దైవమైన శ్రీ వెంకటేశ్వర స్వామి వారికి కూడా pasupu rangu అంటే చాలా ఇష్టం. అందుకే చూస్తూనే ఉంటాము, వెంకటేశ్వర స్వామి వారి గుడిలో పూజలు చేసే పూజారులకు pasupu rangu దుస్తులే ఉంటాయి. pasupu rangu దుస్తులను వేసుకొని పూజలు చేస్తూ ఉంటారు. అంతేకాకుండా పసుపుకి మన హిందూ సాంప్రదాయంలో ఎంతో ప్రాముఖ్యత కూడా ఉంది. ప్రతి శుభకార్యంలో వాడే పసుపు అంటే అందరి దేవతలకి ఎంతో ఇష్టం. దేవతా దేవతామూర్తులకు ఎంతో ఇష్టమైన పసుపు, అలానే pasupu rangu daram. ఈ పసుపుని లేదా pasupu rangu దారాన్ని మీరు ఏ రోజైనా ఇంటికి తెచ్చుకోవచ్చు. ఎలాంటి దోషం పాపం అనేది ఉండదు. చాలామందికి డౌట్ ఉంటుంది, ఈరోజు senivaram కదండి, మరి pasupu rangu దారాన్ని తెచ్చుకోవచ్చా అని ఉంటుంది. అవునండి, ఈరోజు senivaram అయినా పర్లేదు, pasupu rangu దారాన్ని తెచ్చుకోవచ్చు. pasupu rangu దారానికి కానీ pasupu rangu వస్త్రాలకి కానీ ఎలాంటి దోషాలు పాపాలు ఉండవు. pasupu rangu అనేది నెగిటివిటీని తొలగించడానికి అలానే పాజిటివిటీని పెంచడానికి మన ఇంట్లో శుభానికి సాంకేతమని చెప్పుకోవచ్చు. ఇక అంతేకాకుండా pasupu rangu దారాన్ని చేతికి కట్టుకుంటే గనక మనకు రాబోయే ఆటంకాల నుండి మనం బయటపడవచ్చు. మనం ఏదైనా పని మీద బయటికి వెళ్ళినప్పుడు కూడా pasupu rangu దారాన్ని కట్టుకొని వెళ్ళడం వల్ల ఆ పనిలో విజయాన్ని సాధిస్తాము. మనకు తెలియకుండానే మన చుట్టూ ఒక పాజిటివ్ ఎనర్జీ ఏర్పడుతుంది. ఇక దేవతలు కూడా మన వెంటే ఉండి వెన్నంటే ఉండి మనల్ని కాపాడుతూ ఉంటారు. ఇక అంతేకాకుండా ఈ pasupu rangu దారాన్ని తీసుకొని వచ్చి పూజ గదిలో మీ ఇష్ట దైవం ముందర పెట్టండి. తరువాత ధూపాన్ని వేసి దీపాన్ని చూపించి మనస్ఫూర్తిగా మీకు విజయాలు కలగాలి అని సంకల్పాన్ని చెప్పుకొని తరువాత మీ కుడి చేయికి ఈ pasupu rangu దారాన్ని కట్టుకోండి. అలా చేసినట్టు అయితే గనక మీ యొక్క అన్ని సమస్యల నుండి మీరు బయటపడవచ్చు. అంతేకాకుండా మనము ముఖ్యమైన పూజలు వ్రతాలు చేసే సమయంలో కూడా మన చేతికి కంకణాలను కడుతూ ఉంటారు. అలానే కంకణాలను ఎందుకు కడుతూ ఉంటారు అంటే కంకణాలు కట్టడం వల్ల మనకు ఒక పాజిటివ్ ఎనర్జీ వస్తుంది. అంతేకాకుండా ఆ కంకణాలకి పసుపుని రాస్తారు. పసుపుతో పాటు కొంచెం కుంకుమని కూడా రాస్తూ ఉంటారు. ఎందుకు ఇలా రాస్తారు అంటే మన చేతికి కంకణం ఉంది అంటే మన ఇంట్లో శుభకార్యం జరిగింది జరుగుతుంది అని సాంకేతం. శుభానికి సాంకేతమైన pasupu rangu దారాన్ని senivaram రోజున మీ చేతికి పూజ చేసి కట్టుకుంటే గనక అద్భుత ఫలితాలు కలుగుతాయి. అంతేకాకుండా pasupu rangu దారానికి ఒక pasupu కొమ్ముని కట్టి ఒక స్త్రీ మెడలో కడితే ఆ స్త్రీ నిండు సుమంగలిగా ఉంటుంది అని కూడా చెప్తారు. అంతేకాకుండా పసుపు హిందూ సనాతన ధర్మం నుండి కూడా ఎంతో ప్రాచీన్యమైనది. ఈ పసుపుతో ఏ పరిహారం చేసినా కూడా అద్భుతమైన ఫలితాలు వస్తాయి. ఈ పసుపు అనేది మరియు pasupu rangu అనేది పాజిటివిటీకి ఎంతో సంకేతం అని చెప్పుకోవచ్చు. అంతేకాకుండా pasupu rangu అనేది ఆరోగ్యానికి కూడా ఎంతో మంచిది. పసుపు అనేది మన ఆరోగ్యానికి ఎంతో ఔషధ గుణంగా పనిచేస్తుంది. అంతేకాకుండా ఒక మీ దగ్గర pasupu rangu daram అందుబాటులో లేకపోయినా ఒకవేళ మీ ఇంట్లో తెలుపు rangu daram ఉన్నా పర్లేదు, ఆ తెలుపు rangu దారాన్ని ఐదు ముడులు అంటే ఐదు పురులుగా వేయండి. తర్వాత ఆ దారాన్ని పసుపు నీళ్ళల్లో కుచ్చి తీయండి. లేదు అనుకుంటే పసుపుని మీరు పేస్టులాగా చేసి ఆ వైట్ దారానికి పెట్టి కొంచెం కుంకుమను అంటించి ఆ pasupu rangu దారానికి పూజ చేసి అది మీ చేతికి కట్టుకున్న అద్భుతమైన ఫలితాలు వస్తాయి. అంతేకాకుండా మంగళవారం రోజున తెలుపు rangu దారాన్ని తీసుకొని ఇప్పుడు నేను చెప్పినట్టుగా ఐదు లేదా ఐదు పొరలుగా తీసుకొని ఐదు లేదా పదకొండు లేదా ఇరవై ఒక్క ముడులను వేసి గణపతికి గనుక మాలలాగా వేస్తే మీ యొక్క ఎంతటి తీరని కోరిక ఉన్నా సరే ఆ కోరిక అనేది తీరిపోతుంది. ఖచ్చితంగా ఫలితాన్ని తక్షణం చూడకపోయినా రెండు మూడు రోజుల్లోనైనా చూడగలుగుతారు. ఇలా నేను చెప్పినట్టుగా senivaram రోజు తెచ్చుకొని కట్టుకున్న పర్లేదు, మీ ఇంట్లో తెలుపు rangu daram ఉన్నా పసుపుతో daram తయారు చేసి కట్టుకున్న పర్లేదు, మీ కుడి చేతికి ఈ pasupu rangu దారాన్ని కట్టుకోండి, అద్భుతమైన ఫలితాలు కలుగుతాయి. అంతేకాకుండా అన్ని పనుల్లో కూడా విజయాలు సాధిస్తారు. చాలామంది ఏ పని చేసినా కూడా విజయం కలగక ఎంతో బాధపడుతూ ఉంటారు. మేము చాలా కష్టపడుతున్నాము కానీ మాకు విజయం రావట్లేదు, మేము ఎంత కష్టపడినా మళ్ళీ అపజయంతోనే తిరిగి వస్తున్నాము, మేము ఎంతో కాన్ఫిడెన్స్గా వెళ్తున్నాము కానీ మాకు నిరాశే మిగులుతుంది అని చాలామంది బాధపడుతూ ఉంటారు. అలాంటి వారు అందరూ కూడా ఆ వెంకటేశ్వర స్వామి యొక్క నిండు ఆశీస్సులను పొందండి. స్వామివారికి ఎంతో ఇష్టమైన pasupu rangu దారాన్ని తీసుకొని వచ్చి స్వామివారికి పూజ చేసి దీపధూప నైవేద్యాలు వేసిన తర్వాత ఎంతో భక్తి, శ్రద్ధ, నమ్మకంతో ఈ దారాన్ని మీ చేతికి కట్టుకోండి. ఖచ్చితంగా అద్భుత ఫలితాన్ని చూస్తారు. కలియుగ దైవమైన శ్రీ వెంకటేశ్వర స్వామి వారికి ఎంతో ఇష్టమైన pasupu rangu దారాన్ని మీరు senivaram రోజు ఉదయం కానీ సాయంకాలం కానీ పూజను చేసిన తర్వాత మీ యొక్క కుడి చేతికి ఆడవారు కావచ్చు, మగవారు కావచ్చు, మీ పనుల్లో విజయాలు కలగాలి అన్నా, మీకు ఆటంకాలు కలగకుండా ఉండాలి అన్నా, మీకు ఏదైనా తెలియకుండా వచ్చే ఆపద నుండి బయటపడాలి అన్నా, మనల్ని ఆపద నుండి రక్షించబడాలి అన్నా కూడా pasupu rangu దారాన్ని కుడి చేతికి కట్టుకోండి. ఎంతో మంచి ఫలితాలు కలుగుతాయి. pasupu rangu daram ఎంతో పాజిటివిటీని మనకి కలగజేస్తుంది. ఇక pasupu రంగుకి మన హిందూ సాంప్రదాయంలో ఎంతో మంచి ప్రాముఖ్యత ఉంది. అలానే pasupu rangu దుస్తులకి కూడా ఎంతో ప్రాముఖ్యత ఉంది. pasupu rangu దుస్తులకి కానీ pasupu rangu దారానికి కానీ ఎలాంటి దోషాలు పాపాలు ఎప్పుడు కూడా తగలవు. ఎట్టి పరిస్థితుల్లో దోషాన్ని తొలగించడానికే ముందుంటుంది pasupu rangu. పాపాలను దోషాలను తొలగించడంలో ఎంతో ముందుంటుంది. అందుకే ఎప్పుడు కూడా pasupu rangu దుస్తులు కానీ pasupu rangu daram కానీ శరీరం పైన ధరించడం వల్ల మనకు తెలియకుండా ఒక మంచి పాజిటివ్ ఎనర్జీ ఏర్పడి అన్ని panullo vijayalu కలుగుతాయి. శుభానికి సాంకేతంగా భావించబడే pasupu rangu దారాన్ని ఎవరైనా సరే కుడి చేతికి కట్టుకోవచ్చు. ఎంతో మంచి ఫలితాన్ని పొందుతారు. అయితే ఖచ్చితంగా ఎప్పుడైనా మనం బయటికి వెళ్తూ ఉంటాము. ఇంట్లో నుండి బయటికి వెళ్ళేటప్పుడు చాలా భయంగా కొన్నిసార్లు మనకు తెలియకుండానే ఏదో ఆపద రాబోతుంది అని కొన్ని సంకేతాలు లేదా సిమ్టమ్స్ ద్వారా మనకు అర్థమవుతూ ఉంటుంది. సో అలాంటి సమయంలో చేతికి ఒక pasupu rangu దారాన్ని కట్టుకొని మీ ఇష్ట దైవానికి నమస్కరించుకొని ఇంట్లో నుండి బయటికి వెళ్ళండి. అలా చేయడం వల్ల మీకు సంభవించే ఆపద నుండి బయటపడడానికి అవకాశం ఉంటుంది. ఇక మీకు అపజయం కలిగే దగ్గర కూడా విజయాన్ని సాధించుకొని వస్తూ ఉంటారు. అయితే కలియుగ దైవమైన శ్రీ వెంకటేశ్వర స్వామి యొక్క ఆశీస్సులతో అందరూ కూడా అనుకున్న పనులు సాధించి అన్ని panullo vijayaanni పొంది ఆరోగ్యంగా ఆనందంగా ఐశ్వర్యంతో ఉండాలి అని కోరుకుంటూ మళ్ళీ ఇంకో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. ఫ్రెండ్స్, అంతకంటే ముందు ఈ వీడియో మీకు నచ్చినట్టు అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోవద్దు.